Question.
పీఎం జన్మన్ పథకం కింద కేంద్రం ఏ రాష్ట్రంలో రోడ్డు మరియు వంతెన ప్రాజెక్టుల కోసం 375.71 కోట్ల రూపాయలు మంజూరు చేసింది?
Option A.
Jharkhand, Odisha, Chhattisgarh, Madhya Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Chhattisgarh.
Question.
భారతదేశంలో మొదటిసారిగా స్థిరమైన విమాన ఇంధనాన్ని ఉత్పత్తి చేయడానికి ఏ భారతీయ చమురు శుద్ధి కర్మాగారం ధృవీకరణ పొందింది?
Option A.
Reliance Industries, IOC Panipat refinery, Essar oil, Bharat Petroleum.
Option B. Option C. Option D. The correct answer is.
IOC Panipat refinery.
Question.
భారత సైన్యం ప్రత్యేక రుద్ర బ్రిగేడ్లను ఎక్కడ ఉంచుతుంది?
Option A.
Arunachal Pradesh మరియు సిక్కిం, తూర్పు లడక్ మరియు సిక్కిం, Uttarakhand మరియు హిమాచల్ ప్రదేశ్, Jammu మరియు కాశ్మీర్.
Option B. Option C. Option D. The correct answer is.
తూర్పు లడక్ మరియు సిక్కిం.
Question.
ఏ సంస్థ ఇటీవల అంగారక గ్రహంపై బిలియన్ సంవత్సరాల నాటి కోరల్ రాళ్లను కనుగొంది?
Option A.
ISRO, ISA, NASA, Roscosmos.
Option B. Option C. Option D. The correct answer is.
NASA.
Question.
జాతీయ విద్యా విధానం NEP నుండి వేరుగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త రాష్ట్ర విద్యా విధానాన్ని సెప్టెంబర్ ప్రవేశపెట్టింది?
Option A.
Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Tamil Nadu.
Question.
గుత్తాధిపత్య వ్యతిరేక కేసులో NCLAT నిర్ణయంపై ఏ సంస్థ చేసిన విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ఇటీవల విచారణకు స్వీకరించింది?
Option A.
Microsoft, Amazon, Google, Apple.
Option B. Option C. Option D. The correct answer is.
Google.
Question.
కేంద్ర మంత్రివర్గం కింది రాష్ట్రాల్లో దేనికి 4,250 కోట్ల రూపాయలు అభివృద్ధి ప్యాకేజీని ఆమోదించింది?
Option A.
Assam మరియు మణిపూర్, Tripura మరియు మణిపూర్, Assam మరియు త్రిపుర, Arunachal Pradesh మరియు అస్సాం.
Option B. Option C. Option D. The correct answer is.
Assam మరియు త్రిపుర.
Question.
ఏ మంత్రిత్వ శాఖ యుఎస్తో రక్షణ కొనుగోళ్లను నిలిపివేసినట్లు వచ్చిన వార్తలను ఖండించింది?
Option A.
విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Home వ్యవహారాల మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ.
Option B. Option C. Option D. The correct answer is.
రక్షణ మంత్రిత్వ శాఖ.
Question.
ప్రభుత్వం MERITE పథకాన్ని ఆమోదించింది. ఇది ఏ రకమైన సంస్థలను బలోపేతం చేయడానికి ఉద్దేశించబడింది?
Option A.
వైద్య సంస్థలు, సాంకేతిక సంస్థలు, నిర్వహణ సంస్థలు, వ్యవసాయ సంస్థలు.
Option B. Option C. Option D. The correct answer is.
సాంకేతిక సంస్థలు.
Question.
సమగ్ర పాలనా సంస్కరణలో భాగంగా ఏ రాష్ట్ర మంత్రివర్గం ఇటీవల ఒక మైలురాయి యువజన విధానం, సాంఘిక సంస్కరణలు మరియు విద్యా ప్రోత్సాహానికి ఆమోదం తెలిపింది?
Option A.
Sikkim, Nagaland, Arunachal Pradesh, Manipur.
Option B. Option C. Option D. The correct answer is.
Arunachal Pradesh.